యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పరిశుద్ధ లేఖనములో మనము చదివితే యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం.
కీడు చేయుట మానుడి,
కీడు చేయుట మానుడి,
మేలు చేయ నేర్చుకొనుడి.
మేలు చేయ నేర్చుకొనుడి. ఇది రెండవ మాట. పరిశుద్ధ లేఖనము ద్వారా ప్రభువు మాట్లాడుతున్నాడు కదా. మనం ఏం నేర్చుకోవాలి అని అంటే కీడు చేయుట మానాలి అట, మేలు చేయుట మనము నేర్చుకోవాలి. ఈ భూమి మీద బ్రతుకుతున్న మనకు చాలా సందర్భాలలో వ్యతిరేకతలు ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది మనకి శత్రువులుగా మారిపోతూ ఉంటారు. శత్రువులుగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే అవి పెద్ద పెద్ద యుద్ధాలేవి కాదు, చిన్న చిన్న విషయాల్లోనే ఒకరంటే ఒకరి గిట్టగా, ఒకరి మాట ఒకరికి నచ్చగా, ఒకరి ప్రవర్తన మరొకరికి నచ్చగా కొంతమంది ఏమైపోతుంటారు, శత్రువులుగా మారిపోతా. మోస్ట్లీ ఎక్కువ సమయాల్లో మీరు గమనించండి, మనం ఏదన్నా ఒక కాలనీలో ఒక ప్లేస్లో ఉంటున్నాం అనుకోండి, పక్కింటి వాళ్ళే కొన్నిసార్లు ఎలా ఉంటారు, శత్రువులుగా ఉండిపోతారు. ఎదురింటి వారే శత్రువులుగా ఉండిపోతూ ఉంటారు. ఇరుగు పొరుగు వారే శత్రువులుగా ఉండిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని కుటుంబాలలో అయితే తల్లిదండ్రులే పిల్లలకు కొంతమంది శత్రువులుగా మారిపోతూ ఉంటారు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళే కొన్ని కుటుంబాలలో ఎలా ఉంటారు, శత్రువులుగా మారిపోతూ ఉంటారు. అలా మారిపోయినప్పుడు కొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, ఎవరి వలనైనా మనం ఇబ్బంది పడతా ఉన్నప్పుడు, ఎవరి వలనైనా మనము సమస్యలు ఎదుర్కొంటా ఉన్నప్పుడు, ఎవరి వలనైనా మనము ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్య ప్రయాణం చేస్తున్నప్పుడు అనుకుంటాం కదా, ఏంటి నాకు ఈ కష్టం, ఏంటి నాకు ఈ ఇబ్బంది, దేవుడు వీరిని గద్దించడా, దేవుడు వారికి బుద్ధి చెప్పడా, నా మీద వ్యతిరేకంగా నిలబడుతున్న వారిని దేవుడు గద్దించి బుద్ధి చెప్పడా అని చాలాసార్లు మనం ఆలోచన చేసి అనుకుంటాం కదా. ఎవరైతే మనకి శత్రువులుగా ఉన్నారో, ఎవరైతే మనకి వ్యతిరేకంగా ఉన్నారో, కొంతమంది వారి గురించి ఆలోచన చేసేటప్పుడు ఏమంటారో తెలుసా, ఏదన్నా కీడు జరిగితే బాగుండు, ఏదైనా వారికి అపాయం జరిగితే బాగుండు అని చాలామంది అనుకుంటారు. కానీ ప్రభు బిడ్డలమైనటువంటి మనం అలా అనుకోకూడదు. మన యేసయ్య క్షమించే మనస్సు కలిగిన వాడు. మన యేసయ్య క్షమించడం మనకు నేర్పించాడు. కాబట్టి ఎవరైనా మనకు శత్రువులు నిలబడిపోయారా, ఎవరైనా మన మీద నిందలు వేశారా, ఎవరైనా మనలను అవమానాలకు గురి చేశారా, ఎవరైనా మనను ఇబ్బందుల్లోనికి సమస్యల్లోనికి నెట్టివేశారా, ప్రభు ప్రేమను బట్టి ప్రభువు ఎలాగైతే మనల్ని క్షమించాడో వారిని కూడా మనము క్షమించి కీడు చెయ్యాలనే ఉద్దేశాన్ని ప్రక్కన పెట్టేసి వారికి మేలు చేయటం మనం ఏం చేద్దాం, నేర్చుకో.
ప్రభు బిడ్డలు ఎప్పుడూ పగలు ప్రతీకారాలు తీర్చుకోరు. ప్రభు బిడ్డలు ఎప్పుడు కూడా ప్రేమ కలిగి ఉంటారు కనుక, ప్రేమను క్రియల్లో చూపిస్తారు కనుక, మనకు ఎవరైనా విరోధముగా ఉన్నా ప్రభు ప్రేమను బట్టి వారిని క్షమించి కీడు చేయుట మాని మనం ఏం చేద్దామో మేలు చేయుట నేర్చుకో. పగ తీర్చుకున్నట్టు దేవుని పని. ఆయన అన్నాడు కదా, ఎవరైనా నీ పక్షముగా వ్యతిరేకముగా నిలబడ్డారా? ఎవరైనా నీకు విరోధముగా నిలబడ్డారా? పగ తీర్చుకున్నట్టు నా పని, నేనే ప్రతిఫలమునిస్తానన్నాడు కనుక ఆ ప్రతిఫలము తీర్చుకునే కార్యాన్ని దేవుడు చేస్తాడు. కాబట్టి మనం ఏం చేద్దామో వీలైనంత మట్టుకు, సఖ్యమైనంత మట్టుకు మేలు చేయటం మనం నేర్చుకున్నప్పుడు ప్రభువారు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఓ రెండు సందర్భాలు మీకు చూపిస్తాను. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయములో మీరు ఇంటికి వెళ్ళి చదవండి. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో సిరియా రాజు దగ్గర సైన్యాధిపతి అయినటువంటి నయమాను అనేటువంటి ఒక సైన్యాధిపతి ఉన్నాడు. ఆ నయమాను వలన సిరియా దేశానికి దేవుడు గొప్ప విజయాన్ని కలుగు చేసినందువలన ఈ సిరియా రాజు దగ్గర నయమాను బహు ఘనత పొందాడు. అయితే నయమానుకి ఘనత కలిగింది. నయమాను ఎక్కడికి వెళ్ళినా యుద్ధములో విజయాన్ని పొందుతున్నాడు. నయమానుకు ఒక రోగం ఉంది. అదేంటి? లెప్రసీ, కుష్ఠరోగము. ఓ రోజు సిరియన్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశానికి వెళ్ళారు. వారి దగ్గర నుంచి చాలామంది ప్రజలను చెరపట్టుకొని తీసుకొస్తే ఆ ఇశ్రాయేలు దేశం నుండి ఒక చిన్న దానిని కూడా చెరపట్టుకొని తీసుకొచ్చు. ఈ ఇశ్రాయేలు దేశం నుండి చెరపట్టబడి తీసుకొచ్చినటువంటి ఆ చిన్నది నయమాను ఇంటిలో నయమాను భార్య దగ్గర ఏం చేస్తుంది? పరిచారం చేస్తావు, పనిలో సహాయపడుతుంది. ఇంటి పనిలో, వంట పనిలో నయమాను భార్యకు సహాయపడుతూ పరిచారం చేస్తావు. అలా పరిచారం చేస్తూ ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఈ చిన్నది పొరపాటును కూడా ఎప్పుడు వ్యతిరేకంగా నయమానుకు ఆలోచన చేయలే. చూడు, ఇజ్రాయెల్ దేశం నుండి, నా స్వంత దేశం నుండి, నా ప్రాంతం నుండి నన్ను చెరగా తీసుకొచ్చి ఇక్కడ చాకిరీ చేయిస్తున్నారు, ఇక్కడ పని చేయిస్తున్నారు, ఇక్కడ నయమాను భార్య దగ్గర ఇంటిలో వంటింటిలో నేను సహాయం చేస్తూ ఉన్నాను. అదే నేను నా దేశంలో ఉంటే ఈ కష్టం ఉండదుగా నాకు. నా దేశంలో నేనుంటే ఒక కంఫర్టబుల్ జోన్లో బ్రతుకుతాను కదా, క్షేమంగా ఉంటాను కదా. ఈ చాకిరీ చేయవలసిన పని, ఈ పని చేయవలసిన అవసరం ఏంటి? అక్కడి నుంచి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పనిలో పెట్టుకున్నారే అని ఎప్పుడూ కూడా చిన్నది ఆలోచన చేయలే. ఇక్కడ ఉన్నాను, నన్ను చెరగుని తీసుకొచ్చారు, నా ప్రాంతం నుంచి బలవంతంగా తీసుకొచ్చారు, నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఇక్కడ నా చేత పని చేస్తున్నారే అని అనుకొని నా యజమానుడు నయమానికి అలాగే ఉండాలి. నన్ను తీసుకొస్తాడు అక్కడి నుంచి, అక్కడి నుంచి నన్ను ఇక్కడ పట్టుకొస్తాడా? కుష్టుందిలే, ఆ రోగం అంతే ఉండాలే, ఆ రోగంతోనే ఆయన పోవాలే, ఆ రోగంతోనే ఆయన ఇబ్బంది పడాలే, ఆ రోగంతోనే ఆయన నిర్మూలమైపోవాలే అని ఆ చిన్నది ఎప్పుడు కోరుకోలేదు. ఆమెకు వ్యతిరేకంగా పరిస్థితులు ఉన్నప్పటికీ, ఆమె ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, తన ప్రాంతాన్ని తన దేశాన్ని వదిలిపెట్టి ఆ స్థలంలో ఉన్నప్పటికీ ఆ చిన్నదాని ఆలోచన ఏంటో తెలుసా? నా యజమానికి దేవుడు తోడుగా ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా నయమానికి విజయం కలుగుతూ ఉంది, సిరియా దేశపు రాజు ఇతనిని బహుగా గణపరుస్తూ ఉన్నాడు. అయితే కుష్ఠరోగం ఒకటి, ఈ కుష్ఠరోగం పోవాలి అని అంటే, ఈ కుష్టి వ్యాధి అతని శరీరం నుండి వెడలిపోవాలి అని అంటే, షోమ్రోన్లో నా ప్రవక్త ఒక ఆయన ఉన్నాడు, ఎలీషా అనే ప్రవక్త. అక్కడికి వెళ్తే ఇతని కొన్న వ్యాధి తొలగిపోతుంది అని నయమాను భార్యతో చిన్నది చెప్పింది. అమ్మా యజమానురాలా, నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, నయమాను యజమానుడు కుష్టు వ్యాధి చేత బాధపడతా ఉన్నాడమ్మా. ఆ వ్యాధి పోవాలి అని అంటే, ఆ వ్యాధి నుండి శుద్ధుడవ్వాలి అని అంటే, ఆ వ్యాధి నిర్మూలమైపోవాలి అని అంటే, మా ఇశ్రాయేల్ దేశంలో షోమ్రోను ప్రాంతంలో ఎలీషా అనే ప్రవక్త ఉన్నాడమ్మా. ఆయన దగ్గరికి వెళితే నా యజమానుడు బాగుపడిపోతాడనగానే నయమాను భార్య నయమానుకి చెప్పింది. షోమ్రోనికి వెళ్ళాడు, ఎలీషా ప్రవక్తను కలిశాడు. ఎలీషా ప్రవక్త అన్నాడు కదా, నీకున్న కుష్టు వ్యాధి తొలగిపోవాలి అంటే, నీకున్న రోగము తొలగిపోవాలి అంటే, నీవు శుద్ధుడు అవ్వాలి అంటే యొర్దానుకు వెళ్ళి 7 మార్లు స్నానం చేయమన్నాడు. దేవుని సేవకుని మాట ప్రకారం, దైవజనుని మాట ప్రకారం వెళ్ళాడు. 7 సార్లు యొర్దాను నదిలో మునిగాడు. తనకున్న కుష్ఠరోగం పోయింది. తన దేహమంతా కూడా పసిపిల్ల దేహము వలె నయమాను దేహమంతా కూడా ఏమైపోయింది? మారిపోయింది. ఈ చిన్నది కీడు చేయాలని అనుకోవాల. తన దేశం నుండి నయమాను తీసుకొచ్చిన, తనది కాని దేశంలో బ్రతుకుతున్న నయమాను ఇంటిలో పనిచేస్తున్నప్పటికీ యజమానుని యొక్క క్షేమాన్ని కోరుకుంది. కానీ యజమానునికి కీడు జరగాలని మాత్రం ఎన్నడూ కూడా కోరుకోలేదు. చిన్నది కీడు చేయటం మానింది, మేలు చేయటం నేర్చుకుంది. ఆమె చేసిన ఆ పని వలన ఒక నయమాను నిజమైనటువంటి ప్రభువును తెలుసుకున్నాడు, ప్రభువులో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకున్నాడు, మన ప్రభువులో ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆధిక్యతను తెలుసుకున్నాడు. ప్రభు బిడ్డలమైన మనం ఆ చిన్నది ఎలాగైతే మేలు చేసిందో మనం కూడా కీడు చేయకుండా ఏం చేద్దామో? మేలు చేద్దాం. ఒకటి ఇశ్రాయేలు చిన్నది. రెండవది దావీదు జీవితం నుండి కూడా మనం ఒక మంచి పాఠం నేర్చుకోవాలి.
దావీదు గొల్యాతును చంపి తిరిగి వస్తూ ఉంటే చాలామంది స్త్రీలు దావీదుకేమో 10,000 కొలది అంటున్నారు, సౌలుకేమో వేల కొలది అంటున్నారు. సౌలు అనుకున్నాడు కదా, అసలు రాజు నేను కదా, నేను కదా సింహాసనం మీద కూర్చుంది, ఇశ్రాయేలు వారికి మొట్టమొదటి రాజును నేను కదా, నాకేంటి వేల కొలదేంటి, దావీదుకు 10,000 కొలది ఏంటి అని నాట నుండి దావీదు మీద సౌలుకేం కలిగింది? ద్వేషం, అసూయ, విషచూపు కలిగింది. ఎన్నోసార్లు దావీదును చంపాలి అని అనుకున్నాడు, దావీదును మట్టు పెట్టాలి అని, దావీదును భూమి మీద లేకుండా తుడిపివేయాలి అని, దావీదును చంపాలి అని సౌలు ఎన్ని మార్లు ప్రయత్నం చేశాడో ఆ ప్రయత్నములన్నిటిని ప్రభువారు విఫలము చేసి సౌలు బారి నుండి, సౌలు చేతిలో దావీదు ప్రాణం పోకుండా దావీదునకు దేవుడే ఒక దాగు చోటుగా ఉండి దావీదునకు క్షేమాన్ని ఇచ్చాడు. ఓసారి దావీదును సౌలు తన అనుచరులందరూ కూడా తరుముతా ఉన్నారు. ఒక అరణ్యంలోనికి వచ్చినప్పుడు సౌలు నిద్రపోతా ఉన్నాడు. సౌలు యొక్క సైనికులు అనుచరులందరూ కూడా ఎంత గాఢమైనటువంటి నిద్రపోతున్నారు. దావీదుకు అవకాశం వచ్చింది. సౌలు దగ్గరకు వచ్చాడు. అందరు నిద్రపోతా ఉన్న సౌలుకుండిన సెక్యూరిటీ, సౌలు దగ్గర ఉన్న అనుచరులందరూ కూడా నిద్రపోతా ఉంది. సౌలు కూడా నిద్రపోతా ఉంది. అయితే దావీదుకు ఒక మంచి అవకాశం కలిగింది. ఇన్ని రోజుల నుంచి నన్ను చంపాలని సౌలు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ఇన్ని రోజుల నుంచి నన్ను మట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, నాకు ఒక అవకాశం వచ్చింది. సౌలును చంపేస్తే పోయిందిగా, నాకున్న శత్రువు తొలగిపోతాడు, నాకున్న కష్టం పోతుంది కదా, నాకున్న ఇబ్బంది తొలగిపోతుంది కదా అని అనుకోలే. దావీదు ఏం చేశాడో తెలుసా? సౌలును చంపటానికి ఆపర్చునిటీ, ఒక అవకాశం కుదిరినప్పటికీ దావీదు ఆలోచించాడు ఏంటో తెలుసా? ఇశ్రాయేలు వారి మీద మొట్టమొదటిగా రాజుగా ఉండటానికి సౌలును దేవుడు ఎన్నుకున్నాడు. సౌలును ప్రభువారు అభిషేకించాడు. ఇతను దేవుని చేత రాజుగా ఉండటానికి అభిషేకించబడ్డాడు కనుక దేవుని చేత అభిషేకించిన వ్యక్తిని నేను ఎలా చంపగలను? దేవుడే నాకు ప్రతిఫలం ఇస్తాడు. నా నీతిని చూసి, నా విశ్వాస్యతను చూసి ప్రభు నాకు ప్రతిఫలమును ఇస్తాడు అని సౌలును చంపకుండా సౌలు దగ్గర ఉన్నటువంటి కర్ర, ఒక నీళ్ళ బుడ్డి మాత్రమే తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత వారు నిద్ర లేచిన తర్వాత దావీదు అన్నాడు కదా, సౌలా, నిన్ను చంపడానికి నాకు ఒక అవకాశం దొరికింది, కానీ నేను నిన్ను చంపడం ఎందుకో తెలుసా? నా నీతిని, నా విశ్వాస్యతను ప్రభు వారు చూస్తూ ఉన్నాడు. నీవు దేవుని చేత అభిషేకించబడ్డావు కనుక నిన్ను నేను చంపను, నేను నా దేవునికి అప్పగించేస్తున్నాను అని చెప్పినప్పుడు సౌలు కూడా ఆశ్చర్యపడిపోయాడు.
నా అనుచరులందరూ నిద్రపోతున్నారు, నేను కూడా నిద్రపోతున్నాను. దావీదుకు నన్ను చంపడానికి అవకాశం వచ్చింది, అయినప్పటికీ నన్ను చంపకుండా వెళ్ళిపోయాడే. నిజముగా దావీదు ఎంత నీతి కలిగిన వాడు, దావీదు ఎంత విశ్వాస్యత కలిగిన వాడు అని సౌలు కూడా ఆలోచన చేసి ఈ రోజున ప్రభు మాటలు వింటున్న ఆయన బిడ్డలు మనం గమనించాం. దావీదుకు కీడు చేయటానికి అవకాశం వచ్చింది, కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. కీడు చేయటం మాని ఏం చేశాడో మేలు చేయటం నేర్చుకున్నాడు. కనుక ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, ఎవరైనా శత్రువులుగా మారిపోయారా, వారి కొరకు మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. యేసయ్య ఏమన్నాడు తెలుసా? మీ శత్రువులను ఏం చేయమన్నాడు? ప్రేమించమన్నాడు. మీ శత్రువులను ప్రేమించండి. వారు ఆకలి కొని మీ ఇంటికి వచ్చారా, అన్నం పెట్టండి. వారు దాహంతో మీ ఇంటికి వచ్చారా, మంచినీళ్ళు ఇవ్వండి. మీరు వారికి భోజనం పెట్టుట ద్వారా, వారికి నీళ్లను ఇవ్వుట ద్వారా వారి నెత్తి మీద నిప్పులు ఏం చేస్తున్నారు మీరు? కుప్పలుగా పోస్తావు. ప్రతిఫలాన్ని నేను ఇస్తాను, పగ తీర్చుకునేవాడును నేనే కనుక నాకు అవకాశం ఇవ్వండి అని ప్రభువు అడుగుతున్నాడు. కనుక ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడతా ఉంటే వారి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభు ప్రేమను బట్టి వారిని ఏం చేద్దాం? మనము క్షమించేటువంటి ఒక మంచి మనస్సును మనం కలిగి ఉందాం. దేవునికి స్తోత్రం చెప్దామా? యేసయ్య అన్నాడు, మిమ్మల్ని హింసించు వారిని ఏం చేయమన్నాడు చెప్పండి? ఏమన్నాడు? దీవించమన్నాడు. ఎవరైనా వ్యతిరేకంగా ఉన్నాడా? ప్రభువా వారిని దీవించేను ఆయన ప్రార్థన చేస్తే ప్రభు వారు ఏం చేస్తాడో? ప్రతిఫలాన్ని ఆయనే తీర్చుకుంటాడు. కానీ మనం అంత రివర్స్ గేర్ అనమాట. ఎవరికైనా ఎవరి మీదైనా మన కోపంగా ఉందనుకోండి, ఏ కోడి మీద కుక్క పిల్ల మీద వంక పెట్టుకుని ఎన్ని మాటలు అంటారు కదా. ముఖ్యంగా స్త్రీలు పక్కింటి వాళ్ళ మీద కోపం ఉందనుకోండి, పాడుకోడి దీని కాళ్ళు ఇరిగిపోను. వాళ్ళ కుక్క పిల్ల వచ్చిందనుకోండి, ఈ పాడు కుక్క మన ఇంటికే వస్తుంది, ఇది ఎప్పుడు చచ్చిపోద్దు, ఈ కోడి కాళ్ళు ఎప్పుడు ఇరిగిపోతాయో, ఈ చేతులు ఎప్పుడు నాశనం అయిపోతాయో, దాని రెక్కలు ఎప్పుడు ఇరిగిపోతాయో అని చాలామంది వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడొద్దు. ప్రభు బిడ్డలమైన మనం ఏం చేద్దాం? క్షమించాం. పగ తీర్చుకునేది దేవుడే, ప్రతిఫలమునిచ్చేటువంటి వాడు ఆయనే కనుక కీడు చేయుట మాని మనం ఏం చేద్దాం? మేలు చేద్దాం. మన యేసయ్య మనకు ఒక మంచి మాదిరిని చూపించు. యేసు ప్రభు వారిని రోమా సైనికులు ఎంత ఇబ్బంది పెట్టారో, యెరూషలేము వీధుల గుండా భారమైనటువంటి సిలువను ఆయన చేత మోయించారు. యేసు ప్రభు వారి ముఖం మీద ఉమ్మి వేశారు. యేసు ప్రభు వారిని ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నారు, కొట్టారు. యూదుల రాజువు నీవే గాని ప్రభువుని ఎంతగా హింసించారు.
ఆయన వస్త్రములు చించారు, ఆయన తల మీద ముండ్ల కిరీటం ఉంచారు, ఆయన చేతులకి కాళ్ళకి మేకులు కొట్టారు, సిలువలో ప్రభువారిని వేలాడదీశారు. అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉండి కూడా ప్రభు తండ్రికి ప్రార్థన చేశాడు, ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని ప్రభు చెప్పాడు. కనుక ఆయన కుమారులము, ఆయన కుమార్తెలమైనటువంటి మనము కీడు చేయటం మానుద్దాం, మేలు చేయటం ఏం చేద్దాం మనము నేర్చుకుందాం.